హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి ఇంకా 6 అయింది. ఇంకా బయట గుమ్మం అది తుడుస్తున్నాను, ఎందుకంటే నైట్ పెద్ద గాలి వర్షం అలా పడిందన్నమాట. ఇంకా అలా వర్షం పడి గాలి వేస్తే ఇంకెలాగుంటుందో తెలుసు కదా గుమ్మం. ఇంకా మొత్తం చెత్త అంతా వచ్చేసింది. ప్రొద్దుట లేచేటప్పటికి చాలా చిరాగ్గా అనిపించింది. ఇంక ఇక్కడ అంతా మొత్తం క్లియర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వర్షాకాలం ఇలాగే ఉంటుంది. ఇంక ప్రొద్దుట సాయంకాలం అన్నీ తుడవలసి వస్తుంది. ఏదో ఒకటి చెత్త గాలికి వస్తూనే ఉంటుంది కదా. నైట్ అంతా క్లియర్ చేసుకుని పడుకున్నా ఇంకా ప్రొద్దుట అయితే తప్పట్లేదు. ఇంక ఇది ఒకసారి అంతా తుడిచేసి ఇంక అప్పుడైతే వంటగదిలోకి అయితే వెళ్తాను అనమాట. ఇంక ఇక్కడ యథావిధిగా ఇంకా కాఫీ అయితే పెట్టేసుకుని తాగేసి ఇంక ఈరోజు పూరీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఎక్కువ పనులు ఎక్కువ అయిపోవడం వల్ల టైం సరిపోవట్లేదు. ఒక గంట గంటన్నరలోగా అన్నీ చేయాలంటే కొంచెం టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి నైటే కొంచెం పిండి అన్నీ కలిపేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి ఇంకా కాలేజీలు తీసేసారంటే స్కూల్ తీసినా కాలేజీ తీసినా ఇంకా కొన్ని పనులు నైటే మనం రెడీ చేసుకుని పెట్టుకుంటేనే మంచిది. అంటే నేను ఎక్కువ శాతం ఏదో ఫ్రిడ్జ్లో పెట్టి అలా చేయడం నాకే ఇష్టం ఉండదు. కాకపోతే ఒక్కొక్కసారి ఇంకా టైం అయితే సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి నైటే కొన్ని పనులు రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కాబూలీ చనలు అయితే నైటే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు చేయాలన్నా ఏంటంటే ఒక్కొక్కసారి కరెంట్ కూడా మార్నింగ్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇంకో కొంచెం నైటే కొన్ని పనులన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే ప్రొద్దుటికి ఈజీగా ఉంటుందని ఇంక ఇక్కడ పూరీకి పిండి కూడా కలిపేసుకుని పెట్టేసుకుని ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇంక ఇలా ఉంచుకుంటే ఏంటంటే పిండి కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది, గట్టి పడకుండా చక్కగా. నైట్ ఇదంతా నైట్ 10 గంటలకైతే కలిపి పెట్టుకున్నాను నేను. ప్రొద్దుటే కలిపేసుకోవచ్చు, అంత పెద్ద ఇది పెద్ద టైం ఏం పట్టదు. కాకపోతే ఏంటంటే నైటే రెడీ చేసుకుని పెట్టేసుకుందాము అని చెప్పేసి అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూరి అంటే కొంచెం పని ఎక్కువనే ఉంటుంది కదా, అందుకోసం ఇంకా చక్కగా నైట్ అలా ఉంచడం వలన పిండి అయితే మరి చక్కగా చాలా సాఫ్ట్గా అయితే కొంచెం గట్టిగానే కలిపాను పూరీ పిండి కదా, మంచి సాఫ్ట్గా అయితే వచ్చింది. ఇంక ఇక్కడ కాఫీ తాగేసిన తర్వాత ముందైతే ఇంకా కర్రీ తాలింపు పెట్టేస్తాను. నిన్న చేసిన చికెన్ కర్రీ అయితే ఉన్నది. అంటే ఒక్కొక్కసారి చికెన్ కర్రీ వద్దు అనేసి అంటారు కదా, అందుకని వేసుకుంటే అది వేసుకుంటారు, లేదంటే ఈ కర్రీ వేసుకుంటారని చెప్పేసి ఇదైతే ఇంకా తయారు చేసేసాను. అసలు చెప్పాలంటే ఇలాగా పూరీ చేసినప్పుడు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. నేను ఇంక ఈ కర్రీ కూడా చేస్తాను. ఇంక దానికోసం ఏంటంటే ఇంకా అల్లం వెల్లుల్లి టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే ముందు చేసేసుకున్నాను. ఇందులో కొంచెం జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, గ్రేవీ టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇది ఇప్పుడైతే మిక్సీ చేసేస్తాను, మళ్ళీ కరెంట్ కానీ పోతుంది కదా.
ఇంకా ప్రొద్దుట ఏంటంటే ఇంక ఈరోజు వర్షం పడుతుంది కదా, ఇంకా చినుకులు పడుతున్నాయని చెప్పేసి ఇంక మా అమ్మాయి అయితే ఇంకా వర్షం పడుతుంది కాలేజ్కి వెళ్ళను అనేసి అయితే చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా ఆవిడ లంచ్ బాక్స్ అయితే లేదన్నమాట. ఇంకా అందుకని కొంచెం ఫ్రీగానే ఇంకో పక్కన కర్రీ చేసేసి ఒక పక్కన పూరీ చేసేసి ఇంకా కాల్చేయడమే. పెద్ద పని అనిపించలేదు నాకు ఈరోజు. లేదంటే ప్రొద్దుటే అంటే లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పేసి నేను నైటే పిండి అన్నీ కలిపేసుకుని పెట్టుకున్నాను. కాకపోతే ఇంకా వర్షం పడుతుంది కదా ఇంకా కాలేజ్కి వెళ్ళనని చెప్పడంతో అక్కడైతే ఆ పని అలాగా కొంచెం అయ్యిందన్నమాట. లేదంటే ఇప్పుడు నైట్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవడం వల్ల ప్రొద్దుట ఈ లంచ్ బాక్స్ ఇవన్నీ పెట్టడం కొంచెం ఈజీగా అనిపించును. కాకపోతే మనకి ఇలాగైతే అయ్యింది. మనం ఎప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటామో ఆ రోజు ఏదో వర్షం పడి కాలేజ్కి వెళ్ళకపోవడము అలాంటివి జరుగుతుంది. అలాగే జరిగింది. ఇంక ఇక్కడైతే ఒక కుక్కర్ పెట్టేసుకుని ఇంకా అందులో ఆయిల్ అయితే వేసేసుకుని, ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నది ఇంకా వేసేసుకుని చక్కగా ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని ఎక్కడ పచ్చిదనం లేకుండా వేయించేసుకోవాలన్నమాట. ఇంక ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, ఇంకో గరం మసాలా కొంచెం కొంచెం వేసేసుకొని, కొంచెం గరం మసాలా ఇలాంటివి కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, ఎందుకంటే పూరికి చాలా బాగుంటుంది. ఇలా మసాలా కొంచెం తగిలితే ఏంటంటే చాలా బాగుంటుంది. అందుకని కొంచెం ఎంత వేయాలో అంతే వేసాను నేను, కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంక ఇది కూడా వేసేసుకొని చక్కగా పచ్చిదనం లేకుండా ఫ్రై చేసేసుకొని కూరకు సరిపడా కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం కూడా బాగానే వేసాను. వేసుకుని ఫ్రై చేసేసి ఇంకా నానబెట్టి పెట్టుకున్న కాబూలీ శనగలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా వేరే ఏమన్నా కాయగూరలు ఉన్నా కూడా నేను యాడ్ చేద్దును, కానీ ఇంకేమీ లేవు, ఇవే ఉంది కనుక ఇది ఒకటే వేసాను అనమాట నేను. ఇందులో మనం క్యారెట్ అని ఇంకా ఆలు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అవి ఏమీ లేవని ఇంక ఇలా అయితే చేశాను. ఎప్పుడు పూరీ కర్రీ చేస్తాను కదా, పూరీ కర్రీ కంటే కొంచెం ఇలాగ రకరకాల కర్రీస్ చేసుకుంటే నాకు నచ్చుతుంది. ఇంక ఈ శనగలు వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇక ఉడికించుకోవాలి. ఇది కొంచెం వాటర్ కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే ఇవి నానబెట్టిన పచ్చి శనగలే కదా, కొంచెం ఉడికేటప్పుడు టైం పడుతుంది. అదే కొంచెం ఉడకబెట్టిన శనగలు అయితే ఇలా కుక్కర్లో కొంచెం తక్కువ నీళ్ళు వేసేసి విజిల్ వేయితే సరిపోతుంది. కాకపోతే ఇంక పచ్చివే వేసేసి ఇప్పుడు విజిల్ ఎక్కువ వేయిస్తాను అనమాట. ఇంక ఇలా తాలింపు పెట్టేసి ఇంక వాటర్ వేసేసి కొంచెం ఎక్కువ వాటర్ వేసి దీన్ని పక్కకు అయితే పెట్టేసి ఇప్పుడు ఇక్కడైతే పూరి అయితే చేసేస్తాను.
మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. బయట వర్షం పడుతుంది కదా, ఇలా వర్షం పడినప్పుడు ఏంటంటే ఇలాంటి కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. ఇంక ఈరోజు టిఫిన్ ఇంకా మా ఇంట్లో అందరికీ ఇష్టమన్నమాట. ఇంకెవరికి ఇష్టం లేదు అనడానికి లేదు, ఇంక అందరికీ చాలా అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ ఇలా వాటర్ వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేస్తాను. కొంచెం వాటర్ ఎక్కువగానే వెయ్యాలి, ఎందుకంటే అవి శనగలు పచ్చివి కదా, అందుకోసమని. ఇంక ఇది ఆ పక్కన పెట్టేసి ఇంకొక పక్కన తవ్వ పెట్టాను, ఒక పక్కన ఆయిల్ పెట్టాను. ఎందుకంటే ఈ పూరీలు ఒత్తుకున్నాను కదా, అవి కొంచెం ఇలా తవ్వ మీద ఇలా వేడి చేసి అప్పుడు ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం ఇలాగా చపాతీ కానివ్వండి, పూరికి కానివ్వండి, ఇలా మనం రెడీ చేసుకుని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మనం ఇలా ఫ్రై చేసేసుకోవడమే. చపాతీలు అయితే మామూలుగా కాల్చేసుకోవడమే, నిలవ ఉంటాయి. కాకపోతే నేను ఇంకెప్పుడు ఫ్రెష్గా చేయడానికే చూస్తాను, పెద్ద ఏమీ అలా నిలవ పెట్టుకుని అలా చెయ్యను, అలా నాకు ఇష్టం ఉండదన్నమాట. ఇవి ఇలా ఎందుకు కాలుస్తున్నానంటే భలే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నేను ఎప్పుడు పూరీ చేసినా నాకు మా పెద్దనాన్నగారు గుర్తొస్తారన్నమాట, మా పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ అనమాట. మేము ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కూడా అక్కడ నేను ఏదైనా వంట చేస్తే నన్ను చాలా బాగా మెచ్చుకునేవారు, చాలా టేస్టీగా చేస్తుంది, కొంచెం మా అమ్మమ్మ స్టైల్లో ఉన్నాయి. అంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ కాదు, మా అమ్మమ్మ కూడా కొంచెం ఇలాగే వండి ఇలా టేస్ట్ ఇలాగే ఉంటుందని మా పెద్దనాన్నగారు చెప్పారన్నమాట. అంటే మా అమ్మమ్మ చేయడం మేము ఎప్పుడు తినలేదు. ఈయన చెప్పారన్నమాట, నువ్వు చేస్తుంటే ఏంటంటే అచ్చం అమ్మమ్మ చేసినట్టుగా అనిపిస్తుంది అని టేస్ట్ అని చెప్పారు. ఆయన ఏంటంటే పూరి చేసిన తర్వాత మెత్తగా ఉంటే ఆయనకి ఇష్టం ఉండదన్నమాట, ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. అందుకని ఒకసారి నన్ను పూరి నువ్వు చెయ్యమ్మా అనేసి అప్పుడు నన్ను అడిగారు. అది నాకు ఎప్పుడు పూరి చేసినా గుర్తొస్తుంది, మా పెద్దనాన్నగారు గుర్తొస్తారన్నమాట. ఈరోజు ఏంటో మా పెద్దనాన్నగారిని గుర్తు తెచ్చుకున్నాను. ఆయన అయితే ఇప్పుడు లేరు. ఆయన లేకపోయినా ఏంటంటే కొన్ని కొన్ని ఇలాగా కొన్ని గుర్తు వాళ్ళ జ్ఞాపకం అంటే వాళ్ళవి ఏవో ఒకటి మనకు గుర్తుంటాయి కదా, అలా నాకు ఎప్పుడు పూరి చేసినా ఆయన మాటలు గుర్తొస్తాయి. నేను ఏదైనా ఏ చిన్న పని చేసినా కూడా ఆయనకి ఎందుకో బాగా నచ్చేది, భలే నీట్గా చేస్తుంది అని చెప్పేసి అనేవారు. అన్నీ గమనించేవారు అన్నమాట. ఏదైనా పెద్దవాళ్ళు మనకి ఏదైనా ఒక పని అప్పచెప్పారనుకో, అది ఎలా చేస్తున్నారు అన్నది వాళ్ళు గమనించి దాన్ని బట్టే మనల్ని ఒక అంచనా వేస్తారు, అమ్మో తను చాలా బాగా చేస్తుంది అన్నట్టుగా. ఆయన ప్రతి పని మెచ్చుకునేవారు. అలా అయితే నాకు గుర్తొచ్చింది. ఇవి ఇలా కొంచెం తవ్వ పెట్టేసుకుని కొంచెం అటు ఇటు ఇలాగా ఫ్రై చేసేసుకుని, మరీ ఎక్కువగా కాలకుండా కొంచెం అందులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఇలాగా వేడి చేసేసుకుని అప్పుడు పూరి చేయండి, భలే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఈరోజైతే ఎందుకు అలా చేయాలనిపించింది, ఇంకా అలా అయితే చేశాను. ఇంకా అక్కడ ఆయన మాటలు కూడా గుర్తొచ్చినాయి నాకు.
ఏంటంటే ఆయన ఏదన్నా చాలా టేస్ట్గా వండామంటే చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఆయన చాలా ఇష్టం ఫుడ్ అంటే ఆయనకి చాలా ఇష్టం. అది నేను చిన్న అమ్మాయినైనా కూడా ఎంత బాగా చేస్తుంది అని చెప్పి చాలా మెచ్చుకునేవారు. అది చాలామంది అయితే అలా ఎంజాయ్ చేస్తారన్నమాట ఫుడ్ని. అలాగా మనం చేసే వాళ్ళని కూడా మెచ్చుకుంటారన్నమాట. చాలామంది మెచ్చుకోరు, కాకపోతే మా పెద్దనాన్నగారు మాత్రం ఎప్పుడు మెచ్చుకుంటారు. మా నాన్నగారు అయితే నా వంటలు టేస్ట్ చేసి అచ్చం అమ్మలాగే వండుతున్నావురా అనేసి అనేవారు మా నాన్నగారు. అమ్మ కూడా చెప్పాలంటే చాలా బాగా వంటలు చేస్తుంది అన్నమాట. అదే మాకు వచ్చిందని నేను అనుకుంటాను. అంటే మేము ఎప్పుడు తన దగ్గర నేర్చుకోలేదు, కానీ వండే విధానం అంటే నేను వండింది కూడా అమ్మ చేసినట్టుగానే ఉంటుందని చెప్పేవారు మా నాన్నగారు వచ్చి. తర్వాత మొన్న ఏదో అమ్మ గోరుచిక్కుడు చేసింది, అసలు ఎంత బాగా చేసింది తెలుసా. నేనే వంటలు బాగా చేస్తాను అని అనుకుంటాను, ఇంకా అమ్మ అయితే ఆ రోజు ఆ కర్రీ ఎంత బాగా చేసిందో. నన్ను ఎప్పుడు కూడా నేను మేడపైకి వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ కర్రీ చేశాను కొంచెం టేస్ట్ చెయ్యి టేస్ట్ చెయ్యి అనేసి అడుగుతూ ఉంటుంది. అంటే నేను బాగా చేస్తాను కదా, తన కూరలో ఏమంటానా అని చెప్పేసి టేస్ట్ చేయమంటే నేను వద్దమ్మా వద్దమ్మా అనేసి అన్నాను. ఇప్పుడు ఏం వద్దులే, నువ్వు బాగానే చేస్తావు కదా, మళ్ళీ ఎందుకు టేస్ట్ చేయడం అని చెప్తే, లేదు నువ్వు టేస్ట్ చెయ్యి చెయ్యి అనేసి ఆ రోజు నన్ను అమ్మ అడిగితే నేను ఏం చేశానంటే గోరుచిక్కుడుకాయ రొయ్యలు కర్రీ టేస్ట్ చేశానండి. అసలు ఎంత బాగుందో తెలుసా. మనం అనుకుంటాం నేను చేసిన కర్రీసే బాగుంటాయని నేను అనుకుంటాను, కానీ మా అమ్మ చేసిన కర్రీ తిన్న తర్వాత నా కూరలు ఎందుకు పని చేయవు అని అనిపించింది అన్నమాట. అంత బాగా అయితే చేసింది. ఆ రోజు నేను అమ్మ తినమన్నప్పుడు వద్దు అని అనుంటే తినకపోయి ఉంటే ఆ కూర మిస్ అవుతుంది అనమాట. అంత టేస్ట్గా ఉంది, చాలా బాగా చేసింది అమ్మ అయితే. ఇంక ఇంచుమించు మా చెల్లి నేను మేమందరం ఒకలాగే ఉంటాయి వంటలు, ఇంక అందరూ ఇంక ఇదే స్టైల్ అన్నమాట, ఇలాగే ఉంటుంది. అలా అని చెప్పి ఒకరి దగ్గర ఒకరు ఎప్పుడూ నేర్చుకోలేదు. ఎవరు మట్టుకు వాళ్ళు చేసినా కూడా ఏంటంటే ఇంక ఇంట్లో వాళ్ళందరి పద్ధతులు కానివ్వండి, ఇంకా పని కానివ్వండి, ఇలా వంట కానివ్వండి, ఇంకా ఇంచుమించు ఒకలాగే అనిపిస్తుంది ఇంకెవరు చేసినా కూడా అని అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ పూరి చూసారా, ఫస్ట్ వేసింది కొంచెం అంత కలర్ రాకపోవచ్చు, కానీ తర్వాత అయితే మంచి కలర్ అయితే వచ్చింది. భలే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇది ఇంకా ఈవినింగ్ తిన్నా కూడా అలాగ ఉంటాయి అన్నమాట. అలా ఒకలా మెత్తపడిపోకుండా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇలా మీకు వీలుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఇలా వచ్చేసి. ఇంకెప్పుడు వీడియో స్పీడ్లో పెట్టేస్తున్నాను కదా, నేను మళ్ళీ స్పీడ్గా చెప్పేవాల్సి వస్తుంది. ఇంక అందుకే ఈరోజు ఇంక నేను స్పీడ్లో పెట్టలేదు, ఎలా ఉందో అలాగే పెట్టేశాను. లేదంటే ఎప్పుడు కూడా కొంచెం స్పీడ్ పెట్టేస్తాను, తొందరగా తొందరగా చేసేస్తున్నట్టు. ఈరోజైతే ఏం స్పీడ్ పెట్టలేదు, నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలాగమాట. చూసారా ఎంత స్లోగా ఉందో నా పని, స్పీడ్ పెట్టడం వల్ల అలా వీడియో కొంచెం స్పీడ్లో ఉంటుంది అన్నమాట. నాకు ఒక్కసారి అనిపిస్తుంది, నేను ఎంత స్లోగా ఉంటాను కదా, నా వీడియో స్పీడ్ పెట్టడం వల్ల భలే స్పీడ్గా చేసేస్తున్నట్టు అనిపించింది. నాకే హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే నేను అంత స్పీడ్గా ఉండను, స్లోనే, పని అంతా స్లోగానే ఉంటుంది అన్నమాట. ఏంటంటే అంతా కరెక్ట్గా ఉండాలి నాకు, వంట చేసే విధానం కానీ అన్నీ కరెక్ట్గా ఉండాలనుకుంటాను, అందుకే నిదానంగా చేస్తాను. ఈరోజు ఏంటంటే 2 తినే చోట 3, 3 తినే చోట 4 అన్నట్టుగా చక్కగా తినేశారు పిల్లలు హ్యాపీగా. చాలా బాగా నచ్చేసింది. ఇంక మా ఇంట్లో అందరికీ ఇంక ఇష్టమే పూరి అంటే. కొంచెం చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది కానీ చాలా టేస్ట్ ఉంటుంది. అది ఏంటంటే ఇంకా గోధుమ పిండితో చేస్తేనే బాగుంటుంది అన్నమాట. మైదా అలాంటివి అయితే మేమైతే వాడము. నేను బజ్జీల కోసం మాత్రం తప్పకుండా వాడతాను, ఎందుకు బజ్జీలు అంటే నాకు భలే ఇష్టం. ఇంక ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది. ఒక 5-6 విజిల్లు వేయించేసాను. వేయించేసిన తర్వాత ఈ కాబోలీస్ అయినా కొంచెం అయితే ఇలాగ గరిటెతో మెత్తగా చేసేసాను, కొన్ని అయితే అలానే ఉంచేసాను అనమాట. ఇలా ఉంటే కొంచెం చిక్కగా బాగుంటుంది గ్రేవీ కింద. కొన్ని అయితే అక్కడక్కడ అలా ఉంచేసాను, కొన్ని అయితే ఇలా మెత్తగా చేసేసాను. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అంతే అయిపోయినట్టే కర్రీ. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. సింపుల్గా చేసినా కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట కర్రీ. ఇంకా నిన్నే కొంచెం కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చారు, భలే ఫ్రెష్గా ఉంది, ఇంకా వేసేసాను. ఇంకా కసూరి మేతి ఇంకా అలాంటివి ఏమీ వేయలేదన్నమాట. ఇంకా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తాను కదా, అందుకని కసూరి మేతి వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి, అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇలా వేడి వేడి పూరి ఇలాగ కాబోలీ శనగ కర్రీ చేసుకుని తింటే మరి ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఎంత క్రిస్పీగా వచ్చినాయి అంటే పూరి ఎంత క్రిస్పీగా వచ్చినాయి అండి. కొంచెంమందికి, మా అమ్మాయికి అయితే కొంచెం మెత్తగా కావాలి ఆవిడకి, మా అందరికీ అయితే ఇలా క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇంకా టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా హార్లిక్స్ కలుపుకుని టీ అయితే తాగడం మానేశాను. దానికి బదులుగా ఇలా హార్లిక్స్ అయితే కలుపుకుని తాగుతున్నాను అనమాట. ఇది తాగిన తర్వాత ఎందుకో కొంచెం నీరసం తగ్గిందని అనిపించింది, బాగానే ఉంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా చిక్కుడుకాయలు తీసుకొచ్చారు ఇంకా నిన్న, అవన్నీ నైటే చక్కగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రొద్దుటికి ఈజీ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే తాలింపు పెట్టేసాను అనమాట. ఇంకా ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఈ గిన్నె అయితే రైస్ కోసమే కొన్నానండి. ఆ గిన్నె దాంట్లో అన్నం ఇలా వార్చడం అంటే నాకు ఇష్టం, అందుకని రైస్ కోసమే కొన్నాను ఆ గిన్నె. ఆ గిన్నెలో రైస్ వండితే నాకు భలే నచ్చుతుంది. ఇంకా అదైతే పెట్టేశాను. ఇంకా వంట అయితే ఇలా స్టార్ట్ చేసేసాను. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసేసాను.
రొయ్యలామె వచ్చింది కానీ రొయ్యలు అసలు తీసుకోబుద్ధి కాలేదు. ఈ టైంలో ఇంకా ఇలా వర్షం పడుతున్నప్పుడు అవన్నీ నీచి ముట్టుకోవాలంటే చిరాగ్గా ఉంటుంది. అందుకే రొయ్యలు ఏం తీసుకోలేదు, మామూలు నార్మల్గానే వండేసాను. ఇంతలోగా ఆయన చేపలు పంపించారు. ఇంకా అవైతే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. ఇంకా నాకు చిక్కుడుకాయ అంటే ఇంకా పిచ్చి, ఇంకా చేపలన్నా కూడా ఇష్టమే, ఇంకా చిక్కుడుకాయ కర్రీ ఎక్కువ ఇష్టం అన్నమాట నాకు, అందుకని చెప్పేసి అదే వండుకున్నాను. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.